నమస్తే అండి, నేను Rajak. బాలకృష్ణ గారి మీద మూడు వందల కేసులు పెడతారా? ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మూడు వందల పోలీస్ స్టేషన్లకు వెళ్ళి మూడు వందల కేసులు పెడతాం అని మెగా అభిమానులు చెప్పినట్లే ఒక వార్త అయితే వస్తుంది. ఎందుకు పెడతారంట, ఏమి సాధిస్తారు చివరాఖరికి అనేది నాకైతే అర్థం కాలేదు. బట్ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మెగా అభిమానులు చిరంజీవి గారు అంటే మనందరికి కూడా ఎంత గౌరవం ఉందో తెలుసు మీ అందరికి కూడా, నేను ఎలా ఉంటాను చిరంజీవి గారి విషయంలో. కానీ మన ఆదివారం వచ్చేసి మెగా అభిమానులంతా కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకు ఏర్పాటు చేశారు? అసెంబ్లీలో మన బాలయ్యబాబు గారు మాట్లాడినటువంటి మాటలకి కొంతమేర ఇబ్బందులు గురైనటువంటి అభిమానులు కొంచెం ఆయన మాట్లాడినటువంటి భాష నచ్చక అదే రీతిలో కౌంటర్లు ఇచ్చినారు. చిరంజీవి గారు రియాక్ట్ అయినారు, ఆయన ఏకంగా ప్రెస్ నోట్ రిలీజ్ చేసినాడు. ఇదంతా కూడా మనకు తెలుసు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన మాట్లాడిన దాన్ని అభిమానులంతా కూడా అవమానంగా భావించి బాలకృష్ణ గారి మీద తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు దాదాపు మూడు వందల పోలీస్ స్టేషన్లో మూడు వందల కంప్లైంట్ ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారంట ఆ సమావేశంలో. నాకు అర్థం కాలేదు. మీ అందరికి తెలుసు, చిరంజీవి గారి సినిమా వచ్చినా, పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చినా, మెగా ఫ్యామిలీ సినిమాలు వస్తే కనుక జరిగేటటువంటి రచ్చ ఎలా ఉంటుందో, అభిమాన గణం ఆనందం ఎలా ఉంటుందో మీ అందరు కూడా తెలుసు. ఇప్పుడు బాలయ్య గారి మీద ఏమని కంప్లైంట్ చేస్తారు? ఆ కంప్లైంట్ చెల్లిద్దా? దానివల్ల ఏమైనా యూజ్ ఉందా? ఆయన ఒక మాట అనేసినాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ వేదికగా కొంచెం హెచ్చరించినారు, మీ పర్సనల్ ఎజెండాలతో ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పినారు. ఆ తరువాత పవన్ కళ్యాణ్ గారికి హెల్త్ బాగోకపోతే ఎప్పుడు ఎలాంటి చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఆయనకు ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించడం జరిగింది. ఇదంతా కూడా మనం చూస్తా ఉన్నాం కదా. ఇలాంటి క్రమంలో మెగాభిమానులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆయన మీద కేసు పెట్టాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోగా చిరంజీవి గారు పెద్ద మనసుతో ఇలాంటి పనికిమాలిన పంచాయతీలు పెట్టుకోబాకండి, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన ఒక మాట చెప్పారండి. అసలు విషయంలోకి వెళ్తే ఒకవేళ బాలయ్యబాబు గారి మీద కేసు పెట్టేలకే తేమని పెడతారు. చిరంజీవి గారిని అవమానించి మాట్లాడాడని చెప్పేసి కేసు పెట్టొచ్చు బహుశా. పెడితే అవమానం జరిగిన దానికి ఎవరు కేసు పెట్టాలి? పర్సనల్ గా అబ్యూజ్ జరిగితే కనుక, డిఫేమ్ జరిగితే కనుక డిఫర్మేషన్ కేసు ఎవరు వేయాలి? చిరంజీవి గారు వేయాలి. చిరంజీవి గారు వేస్తారా? వేయరు. Number one. Number two, అసలు ఇది డిఫర్మేషన్ కేసుకి సెట్ అయ్యేంత అక్కడ ఉందా? చిరంజీవి గారిని ఆయన దుర్భాషలాడా, పచ్చి బూతులు తిట్టాడా? సరే, ఆయన మాటలు ఫస్ట్ చిరంజీవి గారనే మాట్లాడి తర్వాత ఆయన ఫ్లోలో డూ అనే పదాన్ని ఉపయోగించాడు, ఏకవచన సంబోధన చేయడం అయితే జరిగింది, దాన్ని కాదనట్లేదు. కానీ ఈ కేసుని తీసుకెళ్లి మనం పోలీస్ స్టేషన్లో పెడితే ఎఫ్ఐఆర్ ఇస్తే కనుక ఇక్కడ ఎవరి మీద మర్డర్ కేసు జరిగిందా, లేదంటే ఏదైనా కాన్స్పిరసీ జరిగిందా, లేదంటే వ్యక్తిత్వాన్ని పూర్తి స్థాయిలో హననం చేశాడా, నాకు అర్థం కాల. ఇక్కడే నాకు అర్థం కాల లాజిక్. నెక్స్ట్ ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి తల్లిని, చిరంజీవి గారి తల్లిని దూషించినటువంటి విష వ్యక్తుల విషయంలో మనం ఏం చేయలేము. ఆ కత్తి మహేష్ని ఏం చేయలేకపోయినా, ఆ శ్రీరెడ్డిని ఏం చేయలేకపోయినా, ఆ పోసాని కృష్ణమురళిని ఏం చేయలేకపోయినా, మనం డైరెక్ట్ వాళ్ళ మీద కేసులు పెట్టి చచ్చింది లేదు, చేసింది ఏమీ లేదు అనుకున్నంత స్థాయిలో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పోసాని కృష్ణమురళి ఏదో పట్టుకున్నారండి. బట్ అతను చంద్రబాబు నాయుడు గారి విషయంలో, నారా లోకేష్ గారి విషయంలో చాలా దుర్మా దుర్మార్గాలు మాట్లాడినాడు ఆ వ్యక్తి. సో అతన్ని కొంత ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం, కాదనట్లేదు. బట్ మిగిలిన వ్యక్తులు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చెవుల్లో బొచ్చున్నటువంటి తాత దగ్గర నుంచి మొదలు పెడితే ఎవరో ఎక్స్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అంట, పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసుకోవడం తప్పు అని చెప్పేసి ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, సినిమాలు చేయొద్దని చెప్పేసి కోర్టులో కేసు వేసాడంట. ఏం చర్యలు తీసుకున్నాం మనం? ఒక్కొక్కడు సోషల్ మీడియాలో అడ్డగోలు కారు కూతలు కోస్తా ఉంటే వాళ్ళందరి మీద మనం ఏం చర్యలు తీసుకున్నాం? చిరంజీవి గారిని ఉద్దేశించి ఉదయ్ కిరణ్ లింక్ పెడతా అడ్డగోలు కారుకూతలు వస్తూ ఉంటే ఆ సంఘటన జరిగి చిరంజీవి గారి కుటుంబంతో ఉదయ్ కిరణ్కి మధ్య సంఘటన జరిగి పది సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి పెళ్లి చేసుకుని ఆ తర్వాత ఆత్మహత్య చేసుకుంటే కూడా ఇదే చిరంజీవి గారిని ఈ రోజుకి రోడ్డుకిడ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులుంటే, రకరకాల వీడియోలు చేసి సర్క్యులేట్ చేస్తూ ఉంటే, ఉదయ్ కిరణ్ బర్త్డే వచ్చినా డెత్ డే వచ్చినా చిరంజీవి గారిని లాగి రాజకీయం చేస్తూ ఉంటే వాళ్ళ మీద మనం ఏం చేసాం? ఇక్కడ బాలయ్య బాబు గారి మీద మీరు కేసు పెడతానంటున్నారు, అసలు ఆ కేసు చెల్లిద్దా, కేసు వర్కౌట్ అవుతుందా, అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయా అనేది ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే ఒక క్లాజ్ అయితే ఉంటుందన్నమాట. ఆ క్లాజ్ ఇప్పుడు ఎందుకులే కానీ బట్ ఒక ఓవరాల్గా మీకు చెప్తాను. అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టుకుని వెళ్ళి కోర్టులో కేసు వేస్తానంటే ఒప్పుకోరు, కేసు వేస్తానంటే ఒప్పుకోరు. అందుకే రికార్డులు రాస్తూ ఉంటారు. ఏదైనా మాట్లాడని మాటలు మాట్లాడినా ఉపయోగించకూడని పదాలు ఉపయోగిస్తే కనుక రికార్డులో నుంచి తొలగించండి అని చెప్పేసి అడుగుతారన్నమాట. ఇక్కడ కామినేని శ్రీనివాసరావు గారు చేసింది అదే. సరే ఏదో మాట్లా మాట మాట్లాడేసాం, అది దొర్లిపోయినాయి, అది అనవసర పెడార్థాలు తీయడానికి అయితే వెళుతున్నాయి కాబట్టి దయచేసి ఆ రికార్డులో నుంచి మేము మాట్లాడినటువంటి పదాలు తొలగించమంటే బాలయ్యబాబు గారి మాటలు కావచ్చు, మన కామినేని శ్రీనివాసరావు గారి మాటలు కావచ్చు, వాటిని రిమూవ్ చేయడం అయితే జరిగింది. ఇంకొక విషయం చెప్తాను, అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటల్ని మనం కోర్టులో ఛాలెంజ్ చేయడమో లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడమో వెళ్ళి చేస్తే జరగవు, వాళ్ళు కంప్లైంట్లు తీసుకోరు అనమాట. ఎందుకంటే ఒకవేళ మీకు ఇక్కడ ఏదైనా జరిగితే కనుక వెళ్ళి స్పీకర్కి చెప్పాలి. స్పీకర్కి చెప్తే కనుక స్పీకర్ అప్పుడు చెప్తాడు ఈ పదాలు ఉంచదగినవి ఉంచదగూడనియా. అంతకి మించి ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తే కనుక ఆ స్పీకర్ గారు ఏం చేస్తారంటే వాళ్ళని కొన్ని రోజుల పాటు అసెంబ్లీకి రాకుండా సస్పెండ్ చేయడం అనేది జరిగింది, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అనేది జరిగింది. అది జరిగేటటువంటి ప్రొసీజర్. అంతే తప్ప వెళ్ళి మనం మూడు వందల పోలీస్ స్టేషన్లో మూడు వందల కంప్లైంట్లు ఇస్తే ఆ కంప్లైంట్లు తీసుకొని బాలయ్య బాబు గారిని జైల్లో పెడతారా? ఆ కేసులు నిలబడతాయా? ఏం ఆలోచన ఇది? ఏం మాట్లాడుతున్నాం? సోషల్ మీడియాలో ఈ రోజున చిరంజీవి గారి మీద నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? కళ్ళు మూసుకొని కూర్చుంటున్నాం. వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఇదే చిరంజీవి గారిని ఉపయోగించుకొని, చిరంజీవి గారి పేరును ఉపయోగించుకొని ఆ కర్ణం ఎన్టీఆర్ అని చెప్పేసి ఒక ట్యాగ్ ఏదైతే ఐడి ఉంటుందో ట్విట్టర్లో చిరంజీవి అని చెప్పేసి టైటిల్ పెట్టుకొని, అంటే ప్రొఫైల్ నేమ్ పెట్టుకొని ఇదే ఫ్యామిలీ గురించి, ఇదే మన నందమూరి నారా ఫ్యామిలీ గురించి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే చివరాఖరికి హోమ్ మినిస్టర్ గారు రంగంలోకి దిగి అలాంటి వ్యక్తుల్ని కట్టడి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారన్నమాట. అంటే నాకు అర్థం కాలేదు, మనం కౌంటర్ ఇచ్చామా? ఇచ్చినారు. తర్వాత చిరంజీవి గారు వెంటనే ప్రెస్ నోట్ రిలీజ్ చేశారా, నాకు అవమానం జరగలేదని చేసినారు, అక్కడ అయిపోయింది అది. లేదు దీన్ని ఇంకా పెద్ద చేసుకోవాలనుకుంటే కనుక ఆ చిరంజీవి గారు వచ్చి ప్రెస్ మీట్ పెడతారు, బాలయ్య బాబు నన్ను అవమానించినాడు, నన్ను అవమానించే విధంగా అతను కామెంట్లు చేసినాడు, నా యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినాడు అని చెప్పేసి చిరంజీవి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతారు. చిరంజీవి గారు ఒక ఒకసారి రాని పక్షంలో మన బాలయ్య బాబు మన నాగబాబు గారు ఉన్నారు కదా, చిరంజీవి గారికి ఒక చిన్న మాట బాధ కలిగించేది మాట్లాడినా ఆయన ఒప్పుకోరు, ఆయన బయటకు వచ్చేసి మాట్లాడతారు. వీళ్ళందరికంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు తనని వంద మాటలన్నా పట్టించుకోడు ఆయన, కానీ తన అన్నని ఒక్క మాట అంటే సహించడు. మరి ఆ వ్యక్తి కూల్గా కామ్గా కూర్చుంటాడా? లేడు కదా. సో ఫస్ట్ అతను రియాక్ట్ అవ్వాలి కదా.
పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వాలా, నాగబాబు గారు రియాక్ట్ అవ్వాలా, చిరంజీవి గారు రియాక్ట్ అవ్వాలా? వీళ్ళందరూ రియాక్ట్ అవ్వకుండా వీళ్ళందరూ వెళ్ళి ఒక సమావేశం పెట్టుకొని బాలయ్య బాబు మీద రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల కంప్లైంట్ ఎత్తున్నామని చెప్పేసి చెబితే దాన్ని ఎలా చూడాలో నాకైతే అర్థం కాలేదు. అంటే గైడ్ చేసి వెళ్ళిన వాళ్ళంతా కొంచెం పెద్ద పెద్దోళ్ళే, మాటగారులే, మంచి కొంచెం పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులే. వీళ్ళలో కొంచెం చాలా మంది మంచి పని చేసేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఎప్పుడు బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉంటారు ఆ వ్యక్తులు. అంత ఈ విషయం ఎందుకో నాకు తెలియదు, కొంచెం మూర్ఖంగా ఆలోచించినట్టు అనిపించింది. ఏదైనా చెప్పాలనుకుంటే డైరెక్ట్ ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదండి, సారీ చెప్పండి అనడం ఒక అడగడం ఒక లెక్క కాదు. మేము వెళ్ళి కేసులు వేస్తాం, ఏ కేసు నిలబడితే కేసు నా తెలియక అడుగుతా, నిలబడే కేసు అయ్యి అసలు తీసుకునే కేసులు అవి. ఒకవేళ కోర్టు పోలీస్ స్టేషన్కి పోయినా ఎవరినైతే అన్నారో ఆ వ్యక్తిని వచ్చి కేసు పెట్టుకోమని చెప్పి. మొన్నటికి మొన్న కొండ సురేఖ గారు అక్కినేని నాగ చైతన్య గారి మాజీ భార్యని సమంత గారిని వాళ్ళ మధ్య వివాహ బంధం ఏ విధంగా కొలాప్స్ అయిపోయిందని దాన్ని చెప్పడంలో భాగంగా కేటీఆర్ గారి పేరుని తీసుకొచ్చి ఏదైతే మన ఫోన్ ట్యాపింగ్ ఉంటుందో అది చేయడం కారణంగా వాళ్ళ కుటుంబం ఈ విధంగా రోడ్డును పడింది, వీళ్ళు ఎందుకే విడిపోయారని చెప్పేసి చెప్పడం ఏదైతే ఉందో అది ఒక కుటుంబానికి సంబంధించి కుటుంబానికి సంబంధించి డ్రాగ్ చేసేటటువంటి విషయం. దీని ద్వారా వాళ్ళ కుటుంబ పరువుకు భంగం కలుగుతూ ఉంటది. అలాంటి విషయాలు మన కేసులు పెట్టాలి. అంతేగాని అసెంబ్లీలో వాడు వీడు అన్నాడనో, మీరు మీరు చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, నారా లోకేష్ గారి పుట్టుకల గురించి మాట్లాడినారు, వాళ్ళు ఏమైనా కేసులు పెట్టారు అనుకున్నారా? పెట్టారు ఎక్కడైనా? ఎందుకు పెట్టలేదు వాళ్ళ కేసులు? దేనికోసం పెట్టలేదు వాళ్ళ కేసులు చెప్పండి మీరు నాకు. ఎందుకు పెట్టలేదు? నారా లోకేష్ గారు ఎందుకు కేసు పెట్టలేదు? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కేసు పెట్టలేదు? అంబటి రాంబాబు గారి మీద కావచ్చు, వల్లభనేని వంశీ గారి మీద కావచ్చు, తర్వాత మన కొడాలి నాని గారి మీద ఆ విషయంలో కేసులు లేవు. వల్లభనేని వంశీ గారి కేసులు కూడా ఆయన ఏదో భయపెట్టడనో, ఎవరైతే ఆ కేసులో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదో ఇబ్బందులు పెట్టాడనో వాటి మీద కేసులు పెట్టినారు ఆయన మీద. కాబట్టి ఒకటి దేని మీద కేసు పెట్టాలి, దేని మీద ఎంతవరకు రెస్పాండ్ అవ్వాలి, ఒక ఐడియా ఉండి ఈ విషయాన్ని బయటకు వదులుంటే బాగుండేది. దీనివల్ల సోషల్ మీడియాలో మనమే పలచన పడుతున్నటువంటి పరిస్థితి. చిరంజీవి గారు పెద్ద మనసుతో ఆయన అర్థం చేసుకుని సరే ఏదో మాట్లాడేస్తే మాట్లాడేసినాడులే, నా సంగతి తర్వాత చూసుకుందాం అన్నట్టు వదిలేసినారు. కాబట్టి ఎవరికైనా కొంత బాధ ఉంటుంది, నేను కాదన్ను. ఏ విధంగా చూపించాలి, టైం ప్రకారం ఏ విధంగా మూవ్ అవ్వాలని కూడా తెలియకుండా ఏకంగా మూడు వందల పోలీస్ స్టేషన్లో మూడు వందల కంప్లైంట్లు ఇస్తామంటే ఎలా? కరెక్ట్ కాదు కదా.